తెలుగు గంగా న్యూస్లో మహిళపై జనసేన పక్కనే అనసూయ సెంట్ల కొన్న జనసేన వెంకట్రావు తన పొలంలో దౌర్జన్యంగా దారి వేయటంతో అడ్డుకున్న అనసూయమ్మ కోపంతో మహిళను బూతులు తిడుతూ కర్రలతో దాడి చేసిన వెంకట్రావు వెళ్ళ దారంతో కూడా కాకపోని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయాడు కాళ్ళ చేత కత్తులతో కొట్టిండ్రు మమ్మల్ని ఈ కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు ఇక్కడ ఇక్కడ తగిలి జాకెట్ అంతా చింపేసిండు మంగళసూస్త్రం మెళ్ళ కూడా లేకుండా పెరుగుకొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న ఊశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని ఈ పని చేసారు రు అది ఏమనంటే మేము నాయకులు అని చెప్పు అంటున్నాడు జనసేన ఊశ వెంకట్రావు ఊసా వెంకటేశ్వర్లు ఊసా పెద్దవాళ్ళ నాన్న వెంకటే వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు అమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య ఆ పేరే పేరు రవణమ్మ మొత్తం బెడ్డం రమణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల్ని పత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి అక్కడ పడేసిపోయినా మా ఇద్దరిని వ్యవసాయ వెంకట్రావు ఈ చేస్తున్నాడు అది ఏమంటే నేను అధికార పార్టీలో అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ వెంకట్రావు నెలలో మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు రవి రవిజన్ చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని పైన అధికారులు అట్ట ఎందుకు పెడుతున్నారు చేస్తారా ఆడ మనిషి మీద ఈ రకంగా పని చేయొచ్చా వాళ్ళ అమ్మ ఒకటే నేనైనా ఒకటి